హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక మంచి హెయిర్ గ్రోత్ ప్యాక్ ఈరోజు చూసేద్దాము. టూ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్టే చెప్తున్నాను, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో స్పెషల్గా మీరు ఈ ప్యాక్ హెయిర్కి అప్లై చేసుకోవాల్సిందే కంపల్సరీగా, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా హెయిర్ లాంగ్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ స్టాప్ అయిపోతుంది. చాలా super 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 hair pack అనమాట. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూసి అప్లై చేయండి. హెయిర్ గ్రోత్ రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా ఒక వీడియోకి వెళ్ళిపోదాం. చలో నాతో వచ్చేసేయండి. ఇంకా
ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఫస్ట్ అయితే మనకి కావాలి మందారం పువ్వులు, మందారం ఆకులు. సో ఇప్పుడైతే నేను మందారం ఆకులు తీసుకుంటున్నానండి. మందారం పువ్వులు అయితే మన దగ్గర ఒక్కటే ఉందన్నమాట ఈరోజు. సో పర్లేదు, నో ప్రాబ్లం, ఒక్కటైనా నో ప్రాబ్లం. మనకు కావాల్సింది మందారం ఆకులు. ఓకే, వీక్లీ వన్స్ కంపల్సరీగా సమ్మర్ అంతా వెళ్ళిపోయే వరకు ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటుండండి. హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది అలోవెరా. ఒక మంచిగా అలోవెరా ఇంతైతే సరిపోతుంది. ఒక్కసారి మన హెయిర్కి అప్లై చేసుకోవడానికైతే ఇంతైతే సరిపోతుంది అనమాట. ఓకే, ఇవి రెండు మనం తీసుకొని ఇప్పుడు ప్యాక్ రెడీ చేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే అటు ఇటు సైడ్స్ కట్ చేసేసాను. జస్ట్ ఈ జెల్ పార్ట్ ఉంది కదా, ఒక సైడ్ అయితే తీసేసాను. ఈ విధంగా అయితే కట్ చేసి నేను ఇందులో వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేనైతే కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మందారం పువ్వు వేస్తున్నాను. మనం ఇందాక కోసుకున్న మందారం ఆకు ఇందులో యాడ్ చేస్తున్నాను. కొంచెం మీ దగ్గర పెరుగుంటే పెరుగు యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ యాడ్ చేసుకోండి. కానీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఓకేనా? మనకి ఫిల్టర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఆకులు కదా, మెదగదు. మెదగకపోతే కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటే ఈజీగా మెదుగుతుంది అన్నమాట. ఓకే,
ఇప్పుడు ఇందులో నేను వేపాకు వేస్తున్నాను అనమాట. ఒక గుప్పెడు వేక వేపాకు అయితే కోసుకుంటున్నాను. వేపాకు అనేది కంపల్సరీగా మన హెయిర్ ప్యాక్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లో మన హెయిర్కి కావాల్సిన వైటమిన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఓకే, ఈ విటమిన్ ఉంటుంది, చాలా మంచిది హెయిర్కి.
అన్నీ క్లీన్ చేసుకొని వేసుకోండి, ఓకేనా? వాటి మీద డస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఈ వేపాకు అనేది మనకి వేసుకున్నందువల్ల స్కాల్ప్ క్లీన్ అవుతుంది, డాండ్రఫ్ క్లీన్ అవుతుంది. ఎక్కడైనా బ్యాక్టీరియా ఫంగస్ అట్లా హెయిర్లో రూట్స్లో స్కాల్ప్లో కనుక ఇరిటేషన్ ఉంటే కనుక ఆ దురద ఇరిటేషన్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఓకే, ఈ వేపాకుకి అంత మంచి క్వాలిటీ ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు వీటినైతే మనం మిక్సీ పట్టేద్దాము.
ఇప్పుడైతే నేను మెత్తగా పేస్ట్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఇంత మంచిగా మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. మనకి మంచిగా రూట్స్కి, స్కాల్ప్కి, హెయిర్కి అంత నీట్గా రైట్ ఆ హెయిర్ టిప్స్ నుంచి రూట్స్ నుంచి టిప్స్ వరకు, ఓకేనా, కొస్సల వరకు అనమాట. ఈ ప్యాక్ని కనుక హెయిర్కి వారానికి రెండు సార్లు అప్లై చేస్తే కనుక హెయిర్ అనేది చాలా హెల్తీగా, చాలా షైనింగ్గా, చాలా సిల్కీగా ఉంటుంది అనమాట. మనం వేపాకు వేసాం కాబట్టి డాండ్రఫ్ కూడా క్లియర్ అయ్యి హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుందండి. చాలా మంచి ప్యాక్. హెయిర్ అనేది చాలా నిగనిగలాడుతూ జుట్టు పట్టు కుచ్చులాగా అవుతుంది అనమాట. ఓకే, పొడవుగా కూడా అవుతుంది, హెయిర్ ఫాల్ స్టాప్ అయిపోతుంది, చాలా మంచిగా కంట్రోల్ అవుతుందండి. దీంట్లో జస్ట్ అంతే ఈ అలోవెరా, మందారం ఆకులు, ఒకవేళ ఉంటే పువ్వులు కనుక వేసుకుంటే వేసుకోవచ్చు, వేపాకు మాత్రం కంపల్సరీగా వేయాలి. ఓకే అండి, ఈ ప్యాక్ని వారానికి రెండు సార్లు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా హెయిర్కి అయితే అన్ని హెయిర్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, సెట్ అవ్వదు అనే క్వశ్చనే లేదనమాట. ఎలాంటి హెయిర్ టైప్ వాళ్ళైనా కూడా యూస్ చేయొచ్చు. హెయిర్కి డ్రైనెస్ ఉన్నా కూడా ఈ ప్యాక్ అనేది చాలా నరిష్మెంట్ ఇస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ ప్యాక్ అనేది, హెయిర్కి మంచిగా గ్రోత్ ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, వారానికి రెండు సార్లు కనీసం ఒక రెండు నెలల పాటు యూస్ చేయండి, మీకు మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా?
ఇప్పుడైతే నా హెయిర్ మీద నేను అప్లై చేసుకుని చూపిస్తాను, చూడండి ఎలా అప్లై చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ప్యాక్ ఓకే, దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఈ ప్యాక్ని మనం మంచిగా ఎక్కడ నాకైతే చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొంచెం హెయిర్ ఫాల్ అయింది అనిపిస్తుంది. నేను జస్ట్ ఇక్కడ అప్లై చేస్తాను. నాకైతే నా ఫేవరెట్ ప్యాక్స్ అనమాట ఇవన్నీ కూడా, మందారం, వేపాకు ప్యాక్ ఇవన్నీ కూడా చాలా మంచిదన్నమాట. న్యాచురల్వి మన హెయిర్కి చాలా మంచి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఓకే, మందారం ఆకులు, మళ్ళీ వచ్చేసి అలోవెరా, ఇవన్నీ మన హెయిర్ గ్రోత్కి మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇంకా మెడిసిన్స్ హాస్పిటల్స్కి పోవటం, హెయిర్ ఫాల్ అయితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోతారు, హాస్పిటల్స్కి వెళ్ళడం అలాంటి అలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఫస్ట్ ఇవి చెయ్యండి, మంచిగా ఫుడ్ తీసుకోండి, మంచిగా నిద్రపోండి, స్ట్రెస్ లేకుండా ఉండండి. ఓకే, ఈ ఎండలకి స్కాల్ప్ మీద అంత హీట్ అసలు మన తల మీద చేయబెట్టుకుంటే ఎంత వేడైపోతూ ఉంటుంది కదా, ఆ హీట్ అంతా లాగేస్తుంది అనమాట ఈ ప్యాక్స్ వీక్లీ వన్స్ వేసుకుంటూ ఉంటే. ఓకే, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, వేసుకుంటూ ఉండండి ప్యాక్స్. ఎలాంటి హెయిర్ ప్రాబ్లం ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. స్కాల్ప్ చల్లదనం స్కాల్ప్ చల్లదనంగా ఉంటుంది, చల్లదనంగా ఉంటుంది, ప్లస్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. హెయిర్ అనేది తలలో ఉన్న వేడంతా లాగేస్తుంది అనమాట. ఓకే,
హెయిర్కి కంప్లీట్గా అంచుల వరకు పుయ్యాలండి. అప్పుడే మనకి హెయిర్ అంతా కూడా మందారం ఆకులు జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ అనేది హెయిర్ హెయిర్కి అంతా కూడా పట్టి చాలా మంచిగా ఉంటుంది హెయిర్. ప్రతి హెయిర్ కూడా ఈ ఆకు మందారం ఆకులు పేస్ట్ అనేది అంటుకోవాలన్నమాట కంప్లీట్గా. ఓకే, నేనైతే ఇప్పుడు హెయిర్కి అంతా అప్లై చేసేసాను. మనకి ఇక్కడ పక్కన ఏమైనా అయినా కూడా ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. దీనివల్ల మనకి ఎలాంటి కలర్ అవుతుంది పక్కన స్కిన్కి అనే భయం ఏమి ఉండదు, ఇది మందారం ఆకులదే కాబట్టి. సో ఇది అండి, నేనైతే ప్యాక్ అయితే అప్లై చేసేసుకున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు ఎలాంటి హెయిర్ ప్యాక్స్ కావాలి, మీకు చెప్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? ఇంకంతే. ఈ ప్యాక్ కొంచెం ఒక half an hour one hour అలాగే ఉండిచ్చేసుకొని ఆరిన తర్వాత మనం హెయిర్ వాష్ చేసేసుకోవాలి. మనం నార్మల్గా రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూస్ చేస్తూ ఉంటామో మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవడమే. ఈ విధంగా చేయటం వల్ల హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, చాలా నల్లగా, ఒత్తుగా, పొడవుగా, లాంగ్గా, సిల్కీగా పెరుగుతుంది అనమాట. ఓకే, మన హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి నిదానంగా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.